Audio Jungle.
జై తెలంగాణ! కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్! ఐదు వందల బోనస్ రైతులకు వెంటనే! జై తెలంగాణ! వరిపై ఐదు వందల బోనస్ వెంటనే! కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్, కాంగ్రెస్! రైతులకు ఐదు రైతులకు ఐదు వందల బోనస్ వెంటనే! కాంగ్రెస్, కాంగ్రెస్! వర్ధిల్లాలి కొప్పుల మహేష్ రెడ్డి గారి నాయకత్వం! ఐదు వందల బోనస్ రైతులకు వెంటనే! కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఆరు గ్యారంటీల పేరుతో నాలుగు వందల ఇరవై ఏవైతే దొంగ హామీలు ఇచ్చిండ్రో అవన్నీ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేసుకుంటూ మరి ఎన్నికల సందర్భంగా డిసెంబర్ తొమ్మిది నాడే అన్నీ చేస్తామని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత మాకు వంద రోజుల టైం కావాలి, వంద రోజుల్లో అన్నీ చేస్తామని చెప్పి ఇప్పుడు దాదాపు నూట యాభై రోజులు అయింది. ఏ హామీ కూడా సక్రమంగా వాళ్ళు నెరవేర్చకుండా మళ్ళీ ఏదైతే రైతులకు పెట్టుబడి ఇస్తామని చెప్పి, రైతు భరోసా అని చెప్పి, రుణమాఫీ చేస్తామని చెప్పి ఏవి చేయకుండా ఇవాళ వడ్లు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి కేంద్రంలో కూడా వడ్లు చివరి గింజ వరకు కూడా వడ్లు కొన్న సందర్భం మనం అందరం కూడా చూసినాం. మళ్ళీ ఈసారి కూడా వడ్లు కొంటామని చెప్పి ఎన్నికల సందర్భంగా మరి ప్రతి క్వింటాల్కు ఐదు వందల అదనం బోనస్, మరి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తా అని మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు అప్పుడు చెప్పడం జరిగింది. మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ పంటకి ఇయ్యను, నెక్స్ట్ వానాకాలం ఇస్తా, యాసంగి కూడా ఇవ్వనని చెప్పి మళ్ళీ నిన్ననే ఒక ప్రెస్ మీట్లో నేను ఒక సన్నోట్లకి ఐదు వందలు ఇస్తాం, దొడ్డోడ్లకి ఇయ్యమని చెప్పి, అంటే దాదాపు అది ఒక పది శాతం కూడా ఉండవు సన్నోట్లు. కాబట్టి ఈ రకంగా ప్రజలను మోసం చేయడం వల్ల ఇలా రైతులు ఎంతో నష్టపోతున్నారు. వెంటనే వడ్లు కొనుగోలు ప్రారంభించాలి. దాంతోపాటు ఐదు వందల బోనస్ ఏదైతే ప్రకటించిందో ఖచ్చితంగా అందరికీ దొడ్డోడ్లు సన్నోడ్లు అనకుండా ప్రతి రైతుకు కూడా ఐదు వందల బోనస్ ఇచ్చే విధంగా ప్రభుత్వం మళ్ళొకసారి పునరాలోచించి ఖచ్చితంగా రైతులకు మేలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. లేకపోతే తప్పకుండా ప్రభుత్వం మీద నిరసన తెలుపుతాం. ఐదు వందల బోనస్ ఇచ్చే వరకు కూడా మేము అందరం కూడా పోరాడతామని తెలియజేస్తున్నా. జై తెలంగాణ.